ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. కాబట్టి ఓ పార్వతి, నీవు అంటే నేను చెప్పేటువంటి విషయాలను శ్రద్ధగా వింటూ ఉన్నావు. వాటిలో ఉన్నటువంటి విషయం ఏమిటంటే మలిన వృత్తులు నశించిపోయి, మలిన వృత్తులు అన్నప్పుడు ఏ అశుద్ధమైనటువంటి అంటే తాను కాని పదార్థాన్ని తాను అని భావించేటువంటి అజ్ఞానముతో క్రోడీకరించబడినటువంటి వృత్తి ఏదైతే ఉంటుందో అటువంటివన్నీ కూడా దృశ్యమాన వృత్తులన్నీ కూడా నశించిపోయి పరిశుద్ధమైనటువంటి మానసికమైనటువంటి పక్వస్థితిలో ఉండాలి. అలా కలిగి శ్రద్ధతో కూడుకొని ఆసక్తితో ఉన్నటువంటి భక్తునికి, అటువంటి భక్తులతో కూడినటువంటి వానికి ఈ గురుగీతా తత్వము, ఈ గురుగీత ఏమి బోధిస్తుంది? సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని అందిస్తుంది. అటువంటి శ్రద్ధాభక్తులతో కూడినటువంటి మానసిక పరిపక్వము కలిగిన పరిశుద్ధమైన మనసు కలిగినటువంటి వానికి మలిన వృత్తులు, మురికి వృత్తులు, అజ్ఞానము అనేటువంటిది నశించిపోతుంది. కాబట్టి వానికి మాత్రమే ఈ గురుగీతాతత్వాన్ని బోధించాలి. అంటే ఎలాగంటే క్షేత్రము రాళ్ళు కంపలు మిట్ట పల్లాలు లేకుండా, అంటే ఒక భూమి ఉన్నది, దానిలో మనం ఏదైనా సస్యాలను పండించాలి, పంటలు ఏదైనా విత్తనము నాటాలి అన్నప్పుడు దానిలో ఒక పైరు పెట్టాలి అన్నప్పుడు ఏం చేస్తాం? ఆ భూమిలో ఉన్నటువంటి రాళ్ళు వేరు చేసేస్తాం. దానిలో ఉన్నటువంటి ముళ్ళ కంపలు ముళ్ళు మొత్తం కూడా శుభ్రంగా ఏరేసి ప్రక్కన పడేస్తాం, ప్రక్కన పడేసి తగలబెట్టేస్తాం. అంతేకాదు దానిలో మళ్ళీ చదునుగా చేస్తాం. ఆ భూమి మొత్తాన్ని సమాన స్థాయికి తీసుకుని వస్తాం. ఒక చోట ఎత్తుగా ఒక చోట గుంతగా ఉన్నప్పుడు ఆ గుంతగా ఉన్న చోట నీరు ఎక్కువై మురిగిపోతుంది, ఎత్తుగా ఉన్న చోట త్వరగా ఎండిపోతుంది. అలా కాకుండా నీరు గనక ఆ క్షేత్రానికి ఆ భూమికి అందించినప్పుడు సమానంగా ఉండేటట్లుగా ఆ భూమిని చదును చేసి సమాన స్థాయిలో తీసుకొని వచ్చి దాన్ని శుద్ధం చేసినప్పుడు దానిలో ఎటువంటి ముళ్ళు కానీ కంపలు కానీ రాళ్ళు కానీ మరి ఏమీ లేకుండా శుభ్రపరిచి దానిని చక్కగా దున్ని దానిని చదును చేసి సమాన స్థాయిలో భూమి అంతా ఎత్తు పల్లాలు మిట్ట పల్లాలు లేకుండా చేసినప్పుడు ఆ భూమి శుద్ధమవుతుంది. అప్పుడు మాత్రమే అందులో వేసినటువంటి విత్తనం అనేటువంటిది సఫలమవుతుంది. అలా చేసుకొని ఆ భూమిని తయారు చేసుకొని దానిలో విత్తనం పెట్టి జలసేచనం అంటే నీటితో తడుపుతారు. అప్పుడు ఆ విత్తనం మొలకలెత్తి పైరుగా మారి అది దిగుబడిని ఇస్తుంది. అంటే ఆ విత్తనం సఫలమవుతుంది కదా. అలాగనే ఈ వేదాంత జ్ఞాన బీజము కూడా మనకి ఏదైతే తెలియబడేటువంటి స్థితి ఉన్నదో దానికి తెలిసే తెలిసినదంతా, తెలుసుకోదగినదంతా, తెలుసుకోవలసినదంతా కూడా సర్వమయమైనటువంటి ఆ యొక్క జ్ఞానముతో కూడా ఉండి సర్వాంతర్యామి యందు లీనము చేయగలిగినటువంటి శాస్త్రము, అటువంటి జ్ఞానము బీజమాత్రంగా కూడా లేకుండా ఉండేటువంటి విత్తనము అంటే అహం అనేటువంటిది బీజమాత్రంగా కూడా లేకుండా ఉండగలిగినటువంటి జ్ఞానాన్ని అందించాలి అంటే అది కేవలం గురుగీతకు మాత్రమే సాధ్యం. అటువంటి వేదాంత జ్ఞాన బీజము, వేదాంతము అంటే మళ్ళీ కూడా శరీరము అనేటువంటిది రాకపోకలను శాశ్వతంగా అటువంటి సమస్యను పరిష్కరించగలిగినటువంటిదే వేదాంతము. ఆ వేదాంతాన్ని బోధించేటువంటి బీజం ఏదైతే ఉంటుందో ఆ బీజము ఎవరి వద్ద అయితే ఇది సఫలవంతమవుతుంది, ఎవరు దీనికి అర్హులు అంటే వీతరాగుని యొక్క హృదయ క్షేత్రమునందు మాత్రమే ఇది ప్రతిఫలిస్తుంది. ఎలాగా అంటే తన యొక్క దేహమునందు మోహత్వాన్ని వదిలివేసి, లోకమునందు వాని యొక్క వాసనలు వదిలివేసి, లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన అనేటువంటివి వదిలివేయాలి. కానీ దేనిని ఎంతవరకు ఉపయోగించుకోవాలి? శాస్త్రాన్ని చదివినప్పుడు, శాస్త్రాన్ని అభ్యాసం చేసినప్పుడు దేనిని అనుసరించాలి, ఏ గురువుని సందర్శించాలి, ఏ మహనీయుని యొక్క ఆశ్రయాన్ని పొందాలి, ఏ విషయాన్ని తెలుసుకొని శాశ్వతమైనటువంటి తత్వాన్ని పొందాలి అనే విషయం శాస్త్రమే బోధిస్తుంది. కానీ ఆ శాస్త్రాన్ని ఆ ముక్కే చదువుతూ ఉంటే వాడు ఎప్పటికీ కూడా ఒక్కడు కూడా ముందుకి జ్ఞాన మార్గంలో ముందడుగు వేయలేడు. ఆ శాస్త్రాలు అనేటువంటివి ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి కూడా చాలా ఆసక్తి కలిగించేటువంటివి, రకరకాలైనటువంటి మహిమలను, ప్రభావాలను, వాటి యొక్క ప్రబలమైనటువంటి విశేషత్వాన్ని గురించి తెలియజేసేటువంటి శాస్త్రాలు కోకొల్లలుగా ఉన్నవి. అందుకే సప్తకోటి మహామంత్రాహ చిత్త విభ్రమకారకాహ అన్నట్లుగానే అనేక రకాలైనటువంటి శాస్త్రాలను చూసినప్పుడు ఇందులో ఏం చెప్పారు, అందులో ఏం చెప్పారు, దానిలో ఏం చెప్పబడింది, దానిలో మహనీయులు ఏం చెప్పారు, ఈ విధంగా మనం శాస్త్రం వెంబడి శాస్త్రం గనక అది వాసనగా పరిణమించి వాసనగా మార్పు చెంది వాళ్ళేం చెప్పారు, వీళ్ళేం చెప్పారు ఆ వా అని ఈ విధంగా వింటూ పోతే వాడు ఆచరించేది శూన్యం.
ఆచరణ లేనటువంటి అనుభవానికి వచ్చేటువంటి జ్ఞానం ఉండదు. వాడికి కేవలం శాస్త్ర పరిజ్ఞానము మాత్రమే ఉంటుంది. అది చివరకు ఏ విధంగా అంటే వాదోపవాదాలకు దారితీస్తుంది. వానికి అన్నీ కూడా సమస్యలే. మరి ఇది సత్య వస్తువు అయితే గతంలో చెప్పినటువంటి శాస్త్రం అంటే వారు తక్కువ వారా, వాళ్ళకి పాండిత్యం లేదా, వాళ్ళు విద్వాంసులు కారా, వాళ్ళు ఎందుకు అలా చెప్పారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు అనేవి ఉత్పన్నమవుతాయి. దానిని గురించి మనం నిజం ఒక్కాడి నుంచి నిరూపించుకోవాలి అంటే శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయం ద్వారా సద్గురుమూర్తిని ఆశ్రయించాలి. అంటే శాస్త్రాన్ని శాస్త్రంగానే కొట్టివేయాలి. అది ఎంతవరకు అంటే సద్గురువును చేరేటంత వరకు మాత్రమే ఉపకరణము. మిగతా రక ఇంకా అది ఉపకరణం కాదు. శాస్త్రాల వెంట పోతే అదొక వాసనగా మార్పు చెందుతుంది తప్ప దాని మీద ఒక పిచ్చిలాగా తయారై శాస్త్రాలనే చదువుకుంటూ వెళ్తారు. వానికంటూ అనుసరించే విధానం కానీ, వాడు అనుభూతి చెందేటువంటి విధానం కానీ, వాడు పట్టి సాధించుకునేటువంటి జ్ఞాన మార్గోపదేశం కానీ వాడు పొందనేలేడు. వాడికి అందించిన జ్ఞానం ఏంటి అంటే ఒక్క శాస్త్రాన్ని సత్శాస్త్రాన్ని చదివాడు. సత్తును గురించి శాస్త్రం అనేటువంటిది ఉన్నది. ఆ సత్శాస్త్రాన్ని వాడు అనుసరించినప్పుడు దానిలో ఏమని ఉంటుంది? నాయన నీవు ఎంత చదివినా గురుముఖతః నీ యొక్క సంశయం రహితమవుతుంది, ఆయనను ఆశ్రయించు అని శాస్త్రం చెప్పినప్పుడు అది చెప్పింది కూడా సత్తే. సత్యాన్ని గురించి తెలియజేసేటువంటి శాస్త్రమే సత్శాస్త్రం. ఆ సత్యం అనేటువంటిది ఎంతవరకు చెప్తుంది అంటే బెల్లం తీయగా ఉన్నది అని చెప్పగలదు, కానీ తీపి గురించి చెప్పమంటే వాడు అనుసరించవలసిందే, వాడు రుచి చూడవలసిందే. అదేవిధంగా ఇక్కడ ఈ శాస్త్రము అనేటువంటిది కొంతవరకే కాబట్టి ఈ శాస్త్రం పట్ల ఉన్నటువంటి ఆసక్తిని సద్గురువు పట్ల భక్తిగా మార్చుకోవాలి. అలా మహనీయులను ఆశ్రయించాలి. అలా ఆశ్రయించినప్పుడు మాత్రమే ఏమవుతుంది అంటే వానికి సఫలవంతమైనటువంటి విద్య అనేటువంటి దానిని అనుగమిస్తాడు. ఎందుకు? శ్రీ సద్గురుమూర్తి యొక్క అనుగ్రహ భాషణము చేత వాని యొక్క భక్తి, శ్రద్ధ, విశ్వాసము అనేటువంటిది కూడా తోడై ఉన్నప్పుడు జ్ఞాన మార్గంలో పయనించేటప్పుడు వానికి ఆ యొక్క వాని యొక్క హృదయము అనబడేటువంటి క్షేత్రంలో మంచి చెడు, ఎక్కువ తక్కువ, శీతలము ఉష్ణము అనేటువంటి ద్వంద్వత్వంతో కూడినటువంటి అనేక పిచ్చి రకాల మనస్తత్వం అంతా నశించిపోతుంది. ఎందుకు? గురువు యొక్క బోధ ద్వారా వాని యొక్క మనసు ఏకీకృతమవుతుంది. ఏకంగా ఒక్క మాట మీద, ఒక్క విషయం మీద గురువు యొక్క వాక్యము అమృత అంటే గురువు నుండి వాక్సుధ ప్రవహించేటువంటి దాని యందు తడిసి వాడు అమృతమయుడే అవుతాడు. అటువంటి వాడికి మాత్రమే వాని యొక్క హృదయ క్షేత్రం అనేటువంటిది సత్యమేదో అసత్యమేదో గ్రహిస్తుంది. ఆ గ్రహించినప్పుడు వాడు వేతరాగుడవుతాడు లోకము పట్ల, దేహము పట్ల. దేహం ఎంతవరకు అంటే మరి ఒక దేహం రాకుండా ఉండే నిమిత్తం ఉపయోగించుకోవడం కోసం దేహాన్ని నిలబెట్టుకుంటూ దేహం యొక్క ఆసరాతోటి సత్య వస్తువును వాడు పొందేదాకా దేహాన్ని అడ్డు పెట్టుకుంటాడు. శాస్త్రం సద్గురువుని చేరేదాకా మాత్రమే అడ్డు పెట్టుకుంటాడు. అలాగే ఇక్కడ శాస్త్రవాసన మరి దేహవాసన, దేహవాసన ఎప్పుడైతే పోయిందో లోకవాసన అంటే ఈ లోకంలో కనపడేటువంటి ఏ యొక్క నానాత్వ మిథ్యాత్వంతో కూడినటువంటి హృదయోల్లాసం కల్పించేటువంటి కల్పిత వస్తుతతి అంతా కూడా దేహమే అబద్ధమైతే, దేహము లేనప్పుడు ఇవి ఉన్నవో లేవో, దేహము పోయిన తర్వాత ఉంటాయో ఉండవో తెలీదు. దేనికి మూలం? లోకానికి మూలం దేహమా, దేహానికి మూలం లోకమా అంటే రెండు పరస్పరం ఒకదానితో ఒకటి అవినాభావ సంబంధం. దేహం అబద్ధమైనప్పుడు, దేహము వచ్చిపోయే స్థితిలో ఉన్నప్పుడు లోకము కూడా అంతే. ఎందుకు అంటే ఈ అనేక రకాలైనటువంటి దేహ సముదాయాలే ఈ లోకము. కాబట్టి ఈ లోక సంబంధమైన వాసన, శాస్త్ర సంబంధమైన వాసన, దేహ సంబంధమైన వాసన ఎంతవరకు ఉండాలి? తను సత్య వస్తువుని గురించి విచారించి ఆ మార్గాన పయనించి తన యొక్క బ్రహ్మానుసంధానం ద్వారా పరబ్రహ్మతత్వాన్ని అందిపుచ్చుకునేటంత వరకు, పరబ్రహ్మమునందు లీనమయ్యేటంత వరకు మాత్రమే ఇవి అవసరం. ఆ తర్వాత శాస్త్రముతో అవసరం ఉండదు, లోకముతో అవసరం ఉండదు, దేహముతో అవసరం ఉండదు. అటువంటి వాని యొక్క మనసు ఏ విధంగా వీతరాగమే అవుతుంది. మొత్తాన్ని వదిలిపెట్టి దేని యందు కూడా ఆసక్తి లేకుండానే ఉంటాడు. అటువంటి వాని యొక్క హృదయ క్షేత్రమనందు మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఏ విధంగా భూమిని చక్కగా సమాన స్థాయిలో రాళ్ళు, కంపలు, ముళ్ళు ఇవన్నీ తీసివేసి, అనవసరమైన వ్యర్థ పదార్థాలన్నీ తీసివేసి దానిలో చక్కగా చదును చేసి మరి విత్తనం పెట్టి నీటితో తడిపినప్పుడు ఏమవుతుంది? చక్కని పంటను చేతికి అందించినట్లుగానే ఈ యొక్క జ్ఞాన బీజము అనేటువంటిది, వేదాంత జ్ఞాన బీజము అనేటువంటిది ఈ యొక్క వాసనాత్రయము నశించిపోగానే అందులో విత్తినటువంటి అంటే సారం చదును చేసిన భూమిలో విత్తిన విత్తనం గనక సఫలమైనట్లుగానే ఈ వీతరాగ హృదయ క్షేత్రమునందు విత్తినటువంటి జ్ఞాన విత్తము కూడా సఫలవంతమతు అవుతుంది. అంటే వాని యొక్క హృదయ క్షేత్రము అనేటువంటిది ప్రయోజనకరంగా ఉన్నప్పుడు వాని యందు జ్ఞానబీజము మరి అటువంటి వారికి బోధించినందువలనే జ్ఞానం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధి చెందేటువంటి జ్ఞానానికి వీతరాగ హృదయాలు హృదయాలు కలిగినటువంటి వారు మాత్రమే అర్హులు. వారి యందు వారి యొక్క హృదయ క్షేత్రం మీద మాత్రమే అది ప్రయోజనవంతమే అవుతూ ఉన్నది. కాబట్టి ఇక ఏ విధంగా అంటే అటువంటి వారికి బోధించడం వల్ల మహనీయులు ఒక్కసారి చెప్పినంత మాత్రము చేతనే, ఒక్కసారి మార్గాన్ని ఉపదేశించినంత మాత్రము చేతనే జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అర్హతను వారు సాధించుకొని ఉంటారు, ఈ యొక్క వాసనాత్రయాన్ని త్యజించినటువంటి వారు. కాబట్టి అంతకంటే కూడా ఇంకా సంతోషించాల్సినటువంటి ఇష్టమైనటువంటి విషయం ఇంకొకటి ఏదైనా ఉంటుందా? ఉండదు. ఎందుకు? శరీరాలు వచ్చినవి అంటే అనేక రకాలైనటువంటి కర్మ వాసనల కొలది ఉపాధులు అనేటువంటివి ఆవిర్భావం జరిగింది. ఆ ఆవిర్భావం అనేటువంటిది ఆ మరి తిరోభావానికే దారితీస్తుంది. ఈ విధంగా ఆవిర్భావము కొనసాగటము, తిరో తిరోగమించడము, ఇటువంటి పురోగమన తిరోగమనాలతో కూడుకున్నటువంటి ఈ యొక్క దేహాలు పోయినవి పోయినట్లు ఉండక వస్తాయి, వచ్చినవి వచ్చినట్లు ఉండక మార్పులు చెందుతాయి, మార్పుల్లో మళ్ళీ అది దేహపతనం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిపోయేటువంటి స్థితిని నశింపజేసుకోగలిగినటువంటి జ్ఞాన బీజము ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానము అభివృద్ధి చెంది వానికి ప్రయోజనవంతమైనప్పుడు ఇంకా అంతకంటే గొప్పదైనటువంటి విషయము శాశ్వతమైనటువంటి ఈ యొక్క సందేహాల నిలయమైన దేహాలను శాశ్వతంగా అంతరింపజేసుకోగలిగినటువంటి స్థితి కంటే ఆనందమైన స్థితి మరొకటి ఉంటుందా? ఉండదు కదా. ఇంకొక కార్యము అనేది ఘనతరంగా మరొకటి ఉంటుందా? లేదు. అందుకే భక్తులందరూ కూడా ఏం చేయాలి అంటే సద్గురువును ఆశ్రయించాలి. ఆశ్రయించి తరించేటువంటి మార్గాన్ని పొందాలి. పొంది సాధన చేసి తరించాలి. అలా తరించినంత మాత్రం సరిపోతుందా? సరిపోదు. ఎందుకు అంటే అటువంటి నిర్మలాత్ములకు వారు కూడా ఏం చేయాలి అంటే వారు ఏ మార్గాన్నైతే పయనించారో, ఏ అజ్ఞానాన్నైతే తుడిచిపెట్టి వేశారో, ఏ జ్ఞాన మార్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించి తమ యొక్క సంసార స్థితిని సమయింపజేసుకున్నారు. మరి వారి యొక్క శరీర రాకపోకలకు శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని వారు పొంది ఆ పరమాత్మ తత్వమునందు వారు సంలీనమైనటువంటి స్థితి జీవన్ముక్తులై ఉన్నటువంటి మహనీయులకి ఉంది. వారు జీవించి ఉండగానే ఇటువంటి విషయాన్ని పొంది ఉన్నారు. ఆ పొంది ఉన్నటువంటి వారు ఇక అనేకమైనటువంటి అంటే దారి తెలియక, మార్గం అనేటువంటిది తెలియక, వారి యొక్క దేహం అబద్ధమని తెలుసు. ఎందుకు? తన ముందే అనేక ఉపాధులు ఉత్పన్నమవుతూనే తన ముందే అనేక రకాలైన మానవ జంతుజాల క్రిమి కీటక సరీసృపాల స్థావర జంగమ రూపాలలో అనేక రకాలైనటువంటి ఉపాధులు పోతూ ఉన్నాయి.
అన్ని రకాలు చూస్తూ ఉన్నప్పుడు తనది కూడా ఈ పాంచభౌతిక నిర్మితమైనటువంటి దేహమే అని వారికి తెలుస్తుంది. ఇది కూడా అనేక మార్పులు చేర్పులకు లోనవుతున్నది, ఆకలి దప్పులకు లోనవుతున్నది, అనేక రకాలైన మార్పులు, దీర్ఘమైనటువంటి వ్యాధులు, అనేక ఆశలు పాశాలు వీటి చేత కట్టబడి ఉన్నట్లుగా కూడా అర్థమవుతున్నది. కాబట్టి మరి దీని నుండి ఏ విధంగా తప్పించుకోవాలి వారికైతే కోరిక ఉంటుంది. అయితే అటువంటి మాలిన్యరహితమైనటువంటి స్థితిని ఎలా పొందాలి? ఇక్కడ మాలిన్యము అంటే వచ్చిపోయే స్థితి ఏదైతే ఉంటుందో జగత్తులోకి, అది మాలిన్యకరమైన స్థితి. అంటే అశుద్ధకరమైన, అశుభ్రకరమైన, స్థిరము లేనటువంటి విషయాలను స్థిరమని నమ్మేటువంటి భావనలకు అలవాటుపడి వచ్చినటువంటి ఉపాధుల ద్వారా ఒకవేళ వారికి సత్యము గురించి గోచరించినా అది నిర్దుష్టము కాదు, దానిని గురించి తెలియజేసేవారుండరు, ఏ మార్గాన పయనించాలో వారికి తెలియదు. కానీ అది అబద్ధమని తెలుస్తుంది, అబద్ధమని తెలుస్తుంది కానీ ఇది అబద్ధము అని స్థిరపడడం లేదు. ఇది స్థిరపడాలి అంటే సత్యాన్ని గురించి బోధపడాలి. ఆ బోధపడాల్సినటువంటి సత్యం గురించి వారు విచారిస్తూ ఉన్నటువంటి మాలిన్యరహితులు అవ్వాలి అనుకున్నటువంటి నిర్మలాత్ములకు ఈ గురిగీతా తత్వాన్ని గురించి తెలియజేయాలి. ఎవరైతే దీనికోసం ప్రాకులాడుతూ పారమార్థిక చింతన చేత పరమ సద్గురుదేవుని యొక్క చెంతను చేరి వారి యొక్క పాదాలను ఆశ్రయించి ఎవరైతే ఈ యొక్క స్థితిని పొందాలి అనుకున్నటువంటి వానికి ఈ గురిగీతా తత్వాన్ని తప్పనిసరిగా బోధించాలి. అలా తెలిపినట్లయితే అప్పుడు పరమశివుడు ఏమని చెప్తూ ఉన్నాడు? ఓ దేవి, నేను సత్య నిత్యము కూడా ఆనందభరితుడినే అవుతాను, ఆనందంతో నిండిపోతాను. ఎందుకు? సర్వము కళ్యాణకారకమైన శివతత్వము. ఆ పరమాత్మ తత్వాన్ని పొందాలి అని ప్రాకులాడేటువంటి పరమభక్తులకు ఈ గురిగీతా తత్వాన్ని గురించి ఎవరైతే తెలియజేస్తారో, ఎందుకు గురిగీతా తత్వము అనేటువంటిది ఎటువంటిది? సమగ్రమైన జ్ఞానము. ఎవరైతే మంచి ఆకలిగా ఉన్నప్పుడు మరి నవ నవకాయ పిండి వంటలతో తయారు చేసినటువంటి మృష్టాన్న భోజనము చేసినటువంటి వాడు ఎంత ఆనందభరితుడవుతాడో, అదేవిధంగా వాడు ఎటువంటి జ్ఞానము అనేటువంటి ఆకలి చేత పరితపిస్తూ ఉన్నాడు. ఆ యొక్క జ్ఞానం యొక్క క్షుత్తు తీర్చేటువంటిది గురిగీతా తత్వము శాస్త్రము. ఆ గురిగీత అనేటువంటిది ఏ విధంగా సమగ్రమైనటువంటి జ్ఞానము, ఇంకా అంతకు మించినటువంటిది తనను తాను తరింపజేసుకునేటువంటి దానికంటే మిక్కిలిది మరొకటి ఉన్నదా? లేదు. సరిగదా, దానితో సమానమైనది కూడా కాదు, లేదు. కాబట్టి అటువంటి గురిగీతా శాస్త్రాన్ని నిర్మలమైన మాలిన్యరహితమైన మనస్సు గలగానే వారికి తెలియజేసినట్లయితే నేను నిత్యము కూడా సదా సర్వకాలముల యందు కూడా నేను ఆనందంతో నిండిపోయి ఉంటాను.
అందుకే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఏమని చెప్పాడు అంటే, ఎవరికైతే పరిశుద్ధమైనటువంటి మనసు ఉంటుందో దానిలో పరమాత్మ తత్వాన్ని చొప్పించగలిగినటువంటి పారమార్థిక బోధన చేసేటువంటి వారిని చూస్తే నేను చాలా సంతసిస్తాను అని చెప్పు చెప్పారు. కాబట్టి ఇటువంటి విశాల భావము చేత పరమభక్తులు అంటే తమను తాము తరింపజేసుకోగలిగినటువంటి భక్తులు అంటే వారు సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని అనుసరించి ఆ అనుభవాన్ని పొంది ఆ యొక్క పరమాత్మ తత్వమునందు స్థిరపడినటువంటి మహనీయులు మళ్ళీ కూడా వారిని ఆశ్రయించి పారమార్థిక చింతన చేయాలి అని ప్రగాఢంగా మరి కోరేటువంటి భక్తులకు ఈ యొక్క గురుగీతా శాస్త్రాన్ని తెలియజేయాలి. అటువంటి విశాల భావంతో ఉండాలి. అటు అలా అంత విశాల భావంతో పరమ భక్తులు మాత్రమే ఉంటారు అని తెలియజేస్తూ, అంటే వారికి మాత్రమే ఈ యొక్క గురుగీతా తత్వాన్ని గురించి తెలియజేసేటువంటి అధికారిత్వము లేదా అర్హత అనేటువంటిది వారికి మాత్రమే ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు రహస్యం సర్వశాస్త్రేషు గీతా శాస్త్రం మిదం శివే సమ్యక్ పరీక్ష వక్తవ్యం సాధకస్య మహాత్మనః. అంటే ఈ గురుగీతా తత్వాన్ని గురించి బోధించేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే లోకంలో అనేకాలైనటువంటి గీతాశాస్త్రాలు ఉన్నాయి. ఏ విధంగా అంటే రహస్యం సర్వశాస్త్రేషు గీతాశాస్త్రం మిదం శివే అంటే రకరకాలైనటువంటి శాస్త్రాలు గీతాశాస్త్రాలు ఉన్నాయి లోకంలో. ఒకటా రెండా అంటే అనేకానేకాలుగా గీత అని చెప్పబడేటువంటి శాస్త్రాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా అయితే ఈ ఏమేమి గురి అంటే గీతాశాస్త్రాలు అని ఏమని శివగీతని, మరి శుక్రగీతని, రుద్రగీతని, భగవద్గీతని, రుభుగీతని, అష్టావక్ర గీతని, కపిల గీతని, హంసగీతని, గోపికా గీతని, ఇటువంటి అనేక రకాలైనటువంటి పేర్లతో పిలువబడిన మొదలైనటువంటి గీతలు అనేక రకాలు ఉన్నాయి. అంటే ఎవరు ఎవరు ఏ ఏ యొక్క గీతను అనుసరించినప్పటికీ కూడా వారు తన తత్వాన్ని గురించి తెలియజేసుకునే నిమిత్తమే. అయినప్పటికీ కూడా ఏదైతే అసలు ఈ గురుగీతా శాస్త్రము అనేటువంటిది సత్యజ్ఞానము అంటే ఉన్నది ఉన్నట్లుగా జ్ఞానము తేట తెల్లంగా తెలియజేస్తూ తన యొక్క తత్వాన్ని, తన రకాన్ని, తను ఏ తత్వానికి చెందినవాడు, తను ఏ రకానికి చెందినవాడు, తన రకాన్ని గురించి తనకు సాక్షాత్కరింపజేసేటువంటి సమగ్రమైన విశుద్ధ తత్వమైన శుద్ధ చైతన్య మూర్తిని సాక్షాత్కరింపజేసుకునేటువంటి తత్వాన్ని తెలియజేసేటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది. కాబట్టి వాటన్నింటిలో కూడా ఇప్పుడు మనం అనేక రకాలైనటువంటి గీతాశాస్త్రాలను గురించి తెలియజేసుకున్నాం. ఆ గీతాశాస్త్రాలు అన్నింటిలో కూడా గురి గీతాశాస్త్రము అనేటువంటిదే సారవత్తరమైనది. ఎందుకు అంటే దీనిలోనే సారవంతమైనటువంటి తనను తాను సారసము పొందించుకునేటువంటి తత్వం పొందింపజేసుకోగలిగినటువంటిది. అంటే తన రకాన్ని తను సాక్షాత్కరింపజేసుకొని వాస్తవ తత్వమునందు స్థిరపడేటువంటి స్థితి కలగజేసేటువంటిది గురుగీతాశాస్త్రం అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.